ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం గుమ్మిరాల గ్రామానికి చెందినటువంటి రైతు రాజారెడ్డి గారి దగ్గర ఉన్నాం. ఆయన పసుపు ఆకుల నుంచి నూనె స్వయంగా తీస్తూ మార్కెటింగ్ చేస్తూ నెలకు దాదాపు లక్ష యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నారు సీజన్లో. మరి ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మరి నమస్తే రాజారెడ్డి గారు, ఈ పసుపు ఆకుల నుంచి నూనె తీస్తున్నారని తెలిసింది.
నమస్కారం సార్.
ఈ నూనెని ఎట్లా తీస్తున్నారు? అసలు ఈ ఈ ఆకుల నుంచి నూనె తీయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
సార్, మాకు ఈ పసుపాకులు మేము రైతులము కామన్గా కాల్ చేస్తుంటాం. దీన్ని కాల్ చేసినప్పుడు మేము దీన్ని ఒకసారి ఆలోచన ఏమొచ్చిందంటే దీంట్లో నుంచి ఒక రకమైనటువంటి పొగ రావడం జరిగింది, వాసన కూడా వచ్చింది. దాన్ని ఏదో రకంగా దీంట్లో ఏమో ఉన్నది అనే ఆలోచనతోని దీన్ని ముందుకు తీసుకుపోవాలనుకున్నా. దానికి సీమాపోల దగ్గరకు పోయి ఉంటుంది.
హైదరాబాద్.
అదేవిధంగా మనకు ఐసిఐసిఐ వాళ్ళు కూడా కొద్దిగా సపోర్ట్ చేసారు. అక్కడికి పోతే వాళ్ళు ఏమన్నారంటే పసుపాకును తీసుకురండి ఇక్కడికి, మేము చేసి చూయిస్తాము అని అన్నారు. మేము అక్కడ దాకా వెళ్ళి పసుపాకును కూడా తీసుకుపోయి అక్కడ distillation చేసి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆయిల్ వచ్చింది, వాళ్ళు మాకు చూపించారు.
అంటే దీని పట్ల ఏమైనా సపరేట్ ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా?
దానికోసమని వాళ్ళు ఒక రోజు ట్రైనింగ్ అనేది ఇచ్చారు మనకు, ఏ విధంగా వేయడము, ఏ విధంగా ఆయిల్ అనేది వస్తుంది సపరేట్గా చేసి వాళ్ళు మన ముందటనే చేసి చూయించి ఈ విధంగా మీరు చేసుకుంటే ఆయిల్ వస్తుంది అని చెప్పి చెప్పారు.
ఇక్కడ సి మ్యాప్ హైదరాబాద్లో.
సీమాప్ హైదరాబాదు బోడుప్పల్ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది, అక్కడ సైంటిస్టులు ఉంటారు. వాళ్ళు మనకు వివరంగా చెప్తూ ఒక రోజు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే, ఈ యూనిట్ పెట్టడానికి మీకు ఎంత ఖర్చు పడింది?
మాకు పదిహేను లక్షల ఖర్చు వచ్చింది సార్ దీనికి, యూనిట్కు, distillation ప్లాంట్కు.
పదిహేను లక్షలు ఖర్చు వచ్చింది. ఇది ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి చూపిస్తారా?
సార్ ఇది వచ్చేసి ఇవి ట్యాంకులు సార్. ఇవి రెండు ఒక్కొక్క దాంట్లో ఐదు వందల కిలోల ఆకు పడుతుంది సార్. ఒక్కొక్క దాంట్లో ఐదు వందల కిలోల ఆకు పడుతుంది. మనము ఆకు రిమ్ రెండ రింపుకొని తొక్కినట్టుగా చేసి ఎక్కువ పట్టించుకుంటే చేసిన తర్వాత దీంట్లో ఈ క్యాప్ ఉంటుంది సార్. ఈ క్యాప్ను మనం పైనుంచి పెట్టేసుకొని
ఏది ఈ క్యాప్ మొత్తమా?
ఈ క్యాప్ మొత్తం ఇది క్యాప్ పెట్టేసుకుంటే పెట్టేసుకొని మనము అక్కడికి వెళ్ళాలి. ఇది బైలర్ సార్. ఈ బైలర్ను మనం ఇలా వేడి చేస్తే ఈ ఈ బైలర్ నుంచి మనకు స్టీమ్ వస్తుంది సార్, ఆవిరి.
ఇందులో వాటర్ ఉంటాయా?
ఇలా వాటర్ ఉంటాయి. ఈ మనం వేడి చేయడం వల్ల అందులోకించి ఆవిరి వస్తుంది సార్, ఆవిరి వస్తుంది సార్.
అందులోకించి ఆవిరి అనేది ఆ గొట్టాల ద్వారా వస్తుంది.
ఆ గొ ఈ గొట్టాల ద్వారా ఈ దీంట్లోకించి వచ్చేసి మనకు ఇక్కడ ఇవి రెండిట్లకు పోయడానికి ఆస్కారం ఉంటుంది సార్.
ఆ పైప్ ద్వారా రెండింటిలోకి పోతుంది.
మ రెండిట్లకు పోతుంది. అయితే మనం ఎక్కడిదైతే స్టార్ట్ చేస్తామో దానికి మనము అక్కడ పక్కన స్టార్ట్ చేసుకుంటాము. గేట్ వాళ్ళు ఉంటాయి. దీని ద్వారా ఈ ఇప్పుడు ఆవిరి అనేది వచ్చి ఆవిరి నుంచి ఆ ఆవిరి ఆయిల్ అంతా ఆవిరి ఆయిల్ రూపకంగా పసుపాకుల నుంచి ఈ ఈ గొట్టాల ద్వారా ఇళ్ళకు వస్తుంది.
ఈ ఈ గొట్టాల ద్వారా ఇటు కిందకి వస్తుంది కదా.
ఇక్కడ ఇది కండెన్సర్ అంటారు సార్. ఈ కండెన్సర్ ఈ దీంట్లో వా చల్లటి నీరు సర్క్యులేషన్ అవుతూ ఉంటుంది.
కండెన్సర్. అచ్చా, ఆ వేడిగా వచ్చినటువంటి ఆవిరిని ఇది చల్లబరుస్తుంది.
ఈ చల్లబరిచి ఇది వాటర్గా మారుస్తుంది. ఈ వాటర్గా మార్చిన తర్వాత ఆ సైడ్ మనం వెళ్తే ఆ చివరాన ఇక్కడికి వచ్చేసరికి ఈ అక్కడి నుంచి వచ్చినటువంటి వాటరు ఇలా కూల్ అయ్యి ఆవిరంతా కూల్ అయ్యి ఇది వాటర్ రూపకంగా ఇళ్ళకి వస్తుంది సార్.
ఒకసారి చూపిస్తారా? ఆహా, ఇది వాటరా?
వాటర్ వాటర్ రూపకంగా వస్తుంది. ఇప్పుడు ఇది వాటర్ రూపకంగా వస్తుంది. ఈ వాటర్ను ఇలా వాటర్ అనేది మనకు ఇళ్ళకి వెళ్ళిపోతుంది సార్.
అంటే ఇందులో ఆయిల్ ఉంది, వాటర్ ఉంది.
ఇవి రెండు కలిపి వస్తున్నాయి దీంట్లో. ఇవి రెండు వచ్చేసి వీటికి వచ్చిన తర్వాత వాటర్ సపరేట్ అయ్యి ఇళ్ళకి వెళ్ళిపోతుంది. ఇది కూడా సపరేట్. ఇగో ఇది మనకు ఆయిల్ ఏమో దీంట్లోకి వస్తుంది సార్.
అంటే ఇవి రెండు కూడా వాటరే, ఇది ఆయిల్.
ఇది ఆయిల్ సార్.
ఆహా, ఓకే రెడ్డి గారు, ఇప్పుడు ఈ బాయిలర్లో మీరు వేసేటువంటి ఆకు అనేది ఎండింది వేస్తారా, పచ్చి వేస్తారా?
సార్ ఏదైతే మనం పసుపు ఆకు కటింగ్ చేసిన తర్వాత ఒక ఎనిమిది నుంచి పన్నెండు రోజులు ఎండితే బాగుంటుంది సార్. అంటే మరీ పచ్చిది అయితే దాంట్లో కొద్దిగా మ్యాచర్ అనేది ఎక్కువ ఉండి వాటర్ అనేది ఎక్కువ వస్తుంది, ఆయిల్ రాదు.
అంటే ఎండింది వేస్తేనే ఆయిల్ రికవర్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఎండింది అనేది రికవరీ అనేది ఉంటుంది సార్.
ఇప్పుడు దాదాపు ఎంత టైం లోపల మీరు ఆయిల్ తీస్తారు?
సార్ ఒక్కొక్క డ్రా వెసల్కి వచ్చి అంటే ట్యాంక్కి వచ్చి మూడు గంటలు ఇరవై నిమిషాలు పడుతుంది సార్.
మూడున్నర గంటలు పడుతుంది.
మూడున్నర గంటలు పడుతుంది
ఒక క్వింటాల్ ఆకు వేసారు అనుకో, ఎంత ఆయిల్ వస్తుంది?
సార్. దీంట్లో ఏమొస్తుంది ఏంటంటే క్వింటాల్కి వచ్చేసి మనకు టన్నుకు వచ్చేసి ఎనిమిది లీటర్లు వస్తుంది సార్.
టన్నుకి ఎనిమిది లీటర్లు,
ఎనిమిది లీటర్లు అంటే ఒక క్వింటాల్కి వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ అంటే ఎనిమిది వందల ఎంఎల్ వస్తుంది, ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది క్వింటాల్.
ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది. ఇట్లా మీరు రోజుకు ఎంత వేస్తారు దాంట్లో ఆకు?
ఇప్పుడు సార్ ఒక టన్నున్నర అవుతుంది సార్.
టన్నున్నర అవుతుంది.
టన్నున్నర అంటే మూడు సార్లు, ఒకటి రెండు మూడు ఇట్లా
టన్నున్నర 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 అంటే దగ్గర దగ్గర మీకు పన్నెండు లీటర్ల వరకు వస్తుంది.
ఒకరోజు పన్నెండు లీటర్ల వరకు,
పన్నెండు లీటర్ల ఆయిల్ వస్తుంది ఒక రోజుకి.
పన్నెండు ఒకరోజు.
ధర ఎంత పోతుంది?
ధర వచ్చి దీనికి ఆరు వందల రూపాయలు ఉన్నది సార్ ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్.
ఆరు వందల ఆరు వందల రూపాయలు ఒక లీటర్కి పోతుంది.
ఆరు వందలు ఒక లీటరు మార్కెట్ రేట్ అయితే ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం.
అంటే మీకు రోజుకు పన్నెండు లీటర్లు ఆయిల్ వస్తుంది. ధర వచ్చేసి లీటర్కి ఆరు వందల రూపాయలు పోతుంది.
ఆరు వందలు
అంటే దాదాపు ఏడు వేల రెండు వందల రూపాయలు ఆదాయం వస్తుంది ఒక రోజుకి.
ఒకరోజు.
అంటే ఖర్చులు ఏమైనా ఉంటాయా దీనికి?
ఖర్చులు ఒక రెండు వేల ఐదు వందల వరకు ఉంటాయి సార్.
రెండు వేల ఐదు వందల వరకు ఖర్చు ఉంటాయి.
రెండు వేల ఖర్చు ఉంటుంది.
అంటే దాదాపు ఒక ఐదు వేల రూపాయల వరకు మిగులుతుంది.
ఐదు వేల రూపాయలు ఉంటుంది సార్.
అంటే రోజుకు ఐదు వేల రూపాయలు అంటే మీకు నెలకాడికి లక్ష యాభై వేల రూపాయల వరకు ఆదాయం వస్తుంది.
ఓ లక్ష యాభై వేలు
అంటే ఇది సీజన్ బేస్డా లేకపోతే ఇది ఇయర్ రౌండ్ చేసుకోవచ్చా?
ఇయర్ చేయలేము సార్, ఎందుకంటే ఇది సీజన్ బేస్డే కదా.
సంవత్సరం మొత్తం
మనకు పసుపాకు అనేది జనవరి ఫస్ట్ నుంచి పడితే మార్చి వరకు ఉంటుంది కాబట్టి ఒక మూడు నెలలు సీజన్గా మూడు నెలలు నడిపించుకోవచ్చు.
మూడు నెలలు నడిపించుకోవచ్చు. అంటే మూడు నెలలు అంటే దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు రైతు సంపాదించవచ్చు.
రైతు సంపాదించుకోవచ్చు సార్.
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు ఈ ఆయిల్ తీసిన తర్వాత దాదాపు ఎన్ని రోజులు స్టోర్ చేయొచ్చు?
సార్ ఇది రెండు సంవత్సరాల వరకు ఉంచుకోవచ్చు సార్.
రెండు సంవత్సరాల వరకు ఉంచుకోవచ్చు.
రెండు సంవత్సరాల వరకు ఉంచుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని మార్కెటింగ్ చేస్తున్నా అన్నారు కదా, ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నారు?
మార్కెటింగ్ అంటే సార్ మనకు వచ్చి ఒక తెలిసిన అతను ఉన్నాడు, అంటే వాళ్ళకు ఆయిల్ కొనేది అమ్మేది లైసెన్స్ ఉన్నది, మదనపల్లి. అతని పేరు మోహన్ అని ఏదో ఉంది సార్, అతను కొంటుండు సార్.
ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఈ వాటర్ వస్తున్నాయి కదా, ఈ వాటర్ని మళ్ళీ దేనికైనా యూజ్ చేస్తారా?
సార్ ఈ వాటర్ను సార్ ఫ్లోర్ క్లీనింగ్కు యూజ్ చేయొచ్చు.
Floor cleaning.
Flow floor cleaning ఉంటుంది మనం ప్రతి దాంట్లో ఆఫీసులలో కానీ అటువంటిది దాంట్లో ఫ్లోర్ ఫ్లోర్ క్లీనింగ్ కోసమని యూజ్ చేయొచ్చు ఈ వాటర్ను.
అవును. అవునా?
దీని కాస్ట్ కూడా ఉంటుంది, కానీ కాకపోతే మనం దూరం ఉన్నాం కాబట్టి. కానీ వాస్తవంగా ఇది పన్నెండు నుంచి పదిహేను రూపాయలు ఉంటుంది లీటర్,
లీటర్కి పన్నెండు నుంచి పదిహేను రూపాయలు లీటర్ ఉంటుంది.
పదిహేను రూపాయలు ఉంటుంది
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు ఆ వాడిన ఆకున తర్వాత ఏం చేస్తారు? ఇప్పుడు
సార్. ఇప్పుడు ఇది మనము దీంట్లో నుంచి ఆయిల్ తీసినటువంటిది వేస్ట్, ఇది వ్యర్థమే కదా, అయినా దీ వాడిందాన్ని దీని నుంచి ఆయిల్ తీసినాం మనం.
ఇది ఆల్రెడీ వాడింది ఆకు.
దీన్ని ఇప్పుడు మళ్ళా మనం కాల్చుకొని కూడా అంటే దగడ పెట్టుకొని కూడా దీన్ని పని చేసుకోవచ్చు. రెండు రెండోది దీంట్లో అగరబత్తిలో కంపెనీ వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేస్తారు.
అచ్చా, దీంతో అగరబత్తులు తయారవుతా?
వాళ్ళకి పౌడర్ అగరబత్తులు కూడా తయారవుతాయి దీంట్లో, రా మెటీరియల్గా ఇది దీన్ని యూజ్ చేస్తారు.
ఓకే ఓకే. వేస్ట్ అనేది ఎక్కడ కూడా లేదు.
ఎక్కడ లేదు దీంట్లో పసుపాకులో.
Thank you Rajareddy గారు, రైతులకు ఉపయోగపడే చాలా మంచి విషయాలు చెప్పారు ఇప్పటి వరకు. సో ఇది అండి రాజారెడ్డి గారి యొక్క ప్రస్థానం. సో ఇక్కడ చూసుకుంటే turmeric leaf oil extraction unit పెట్టేసి దాదాపు నెలకి లక్ష యాభై వేల రూపాయల ఆదాయం సంపాదిస్తున్నారు. ఇది పసుపు ఆకుల నుంచి నూనె తీసే విధానం అనేది కేవలం మనకు సీజన్ బేస్డ్ కాబట్టి నెలకు లక్ష యాభై వేల రూపాయలు, అట్లా మూడు నెలలు తీసుకుంటే నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఇది పెట్టుకోవడానికి దాదాపు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ఒక్కరిగా పెట్టుకోవచ్చు, లేదంటే గ్రూప్గా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అని చెప్తున్నారు. సో రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు, పెట్టుకోవచ్చు.